హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇప్పుడు క్లైమేట్ అయితే బాగా చేంజ్ అయిపోయింది కదండి. మా చిన్న పాపకైతే బాగా జ్వరం వచ్చేసింది అనమాట. అందులోనూ మా వారి మీద బాగా బెంగ పెట్టేసుకుంది. మేము ఊరు ఊరికి వెళ్ళి రిటర్న్ వచ్చేసాం కదా, మమ్మల్ని ఆన్ the వేలోనే మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ రోజు నుంచి అయితే ఇంటికి రాలేదు. ఇదైతే సండే అనమాట. సండే మార్నింగే లేచి మా పాపకి స్పెల్ బీ ఎగ్జామ్ ఉండింది, సికింద్రాబాద్ సెంటర్ పడింది అనమాట. తనైతే ఎగ్జామ్కి అయితే తీ రాయడానికి అయితే తీసుకెళ్తున్నాను. చిన్న పాపనైతే ఇంట్లోనే పెట్టి వెళ్ళామండి. అంటే మా మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ సెంటర్ అంటే వాళ్ళు పిలుచుకొని పోయినారనమాట మా పెద్ద పాపని. ఇంకా సండే వాళ్ళ డాడీ ఏం లేరు కదా, ఏమైనా చేసుకు చేయాలనమ్మా అంటే పావు బజ్జీ చేయి మమ్మీ చాలా రోజులు అయింది కదా అంటే సరేలే అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లో అన్నీ కొన్ని కొన్ని ఉండే అనమాట వెజిటేబుల్స్ కూడా. సరేలే ఇలా చేస్తే కొంచెం పిల్లలు బాగా తింటారులే అని చెప్పేసి చేశాను అనమాట. కాకపోతే బేకరీ నుంచి బ్రెడ్ ఒకటే తీసుకొని వచ్చాను ఎక్స్ట్రా. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా బటర్ అయితే వేసేసుకుంటున్నాము. ఇది పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. మా పిల్లలు కొంచెం చాట్ ఐటమ్స్ అంటే బాగా తింటారనమాట. నేను మా మా చిన్న పాప కూడా తింటుంది, తనకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదని చెప్పేసి కొంచెం బటరు కొంచెం ఆయిల్ అయితే వేసి చేస్తున్నాను అనమాట. ఈ చాట్ ఐటమ్స్లోకి ఎంత బటర్ ఎక్కువ పడితే అంత టేస్ట్ బాగుంటుంది. కొంచెం బటర్ అంతా వేడైపోయిన తర్వాత ఒకటి ఆనియన్ అయితే వేసేసాను, అలాగే ఒకటి టమాటో కూడా వేసేసాను. ఇంకా మనం ముందరే నేనైతే ఈరోజు ఇంట్లో ఉండిండేటివి తీసుకున్నాను అనమాట. నా దగ్గర కొంచెం క్యాలీఫ్లవర్ ఉండింది, అలాగే క్యారెట్, ఇంకా క్యాప్సికమ్ ఉండిందనమాట. పావు బాజీలోకి బా కంపల్సరీగా వేసేటివి అయితే క్యాప్సికము, క్యారెట్, ఇంకా మనం దీంట్లోకి ఆలు వేసుకోవచ్చు, పచ్చి బఠానీ కూడా వేసేసుకోవచ్చు అండి. అంటే బీట్రూట్ అవి కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కలర్ కోసము ఏవైనా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఒక రకంగా ఇది హెల్తీ రెసిపీనే అనుకుంటాను అనమాట. ఎందుకంటే ఇన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఒకటే రెసిపీలో వెళ్ళిపోతుంది కదా పిల్లలకి కూడా అని చెప్పేసి. ఇంకా దాంట్లోకి కొంచెం మగ్గిన తర్వాత, అదే వెజిటేబుల్స్ మగ్గి మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసుకొని కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుంది అనమాట. ఇలా ఇంకొకసారి కలుపుకొని మనకు వాటర్ అయితే నేనైతే ఒక చిన్న గ్లాస్తో అయితే వేసేసానండి. మరీ ఎక్కువ వేస్తే విజి అదేంటి ఉడికేటప్పుడు పొంగిపోతాయి. జస్ట్ మనకు వెజిటేబుల్స్ మెత్తగా అయితే చాలు, తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ తర్వాత వేసుకోవచ్చు అని చెప్పేసి మూత పెట్టేశాను. చూడండి, నేనైతే ఒక ఐదు విజిల్స్ అయితే వేయించాను అనమాట, పూర్తిగా మెత్తగా కావాలని చెప్పేసి. చూడండి కూరగాయలు అయితే ఉడికిపోయాయి కదా, దాన్ని స్మాషర్ తీసుకొని బాగా మెదుపుకున్నాను అనమాట. బాగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. మనకు స్మాషర్ లేకపోయినా పప్పు గుత్తితో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అన్ని వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా ఒక మేము ముగ్గురమే ఉన్నాం కదా అని చెప్పేసి కొన్నే వేసాను అనమాట వాటరు. దాంట్లోకి సరిపడా పావుబాజీ మసాలా అయితే వేస్తున్నానండి. ఇదైతే కొంచెం ఎక్కువే పడింది, ఇంత ఇంత అవసరం లేదు, కొంచెం తక్కువే వేసుకున్న వేసుకుని ఉంటే బాగుండేది. బాగా ఘాటు కనిపించింది అనమాట. చూడండి బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం బటర్ వేసేసుకుంటే మనకు పావు అయితే రెడీ అనమాట. ఇప్పుడు మనం ఇంకా బ్రెడ్ని అయితే చేసేసుకుందాం. అంటే బాజీ కాదు, ఇదే బాజీ, కూరనే బాజీ, పావు అంటే బట్ బ్రెడ్ కదా. ఇప్పుడు బ్రెడ్ని అయితే వేయించుకుందాం అనమాట, ఫ్రై చేద్దాము టూ టూ సైడ్స్. దానికి ప్యాన్ పెట్టేసుకొని బటర్ అయితే వేసి అప్లై చేస్తున్నాను అనమాట ప్యాన్ అంతా. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా పావు, దాన్ని మధ్యలో కట్ చేసేసుకొని ఇలా రెండు సైడ్లు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం కొంచెం బాగా స్ట్రీట్ స్టైల్లో కావాలంటే ఇంకొంచెం దీంట్లోకి పావు మసాలా ఉంటుంది కదా, అదే పావు బజ్జీ మసాలా ఉంటుంది కదా, అది కూడా జస్ట్ బటర్లోకి వేసి తర్వాత పావుని వేయించుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం స్పైసీ ఎక్కువైపోతుంది అనమాట. పెద్దవాళ్ళకైతే బాగుంటుంది కానీ చిన్నపిల్లలకి ఇలా ప్లెయిన్గా తింటేనే బాగు ఇష్టంగా తింటారనమాట. చూడండి ఎంత బాగుంది కదా క్రిస్పీగా. ఇప్పుడు దీంట్లోకి మనము లైట్గా నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలు వేసుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతే మా మండేదండి మార్నింగ్. నేనైతే ఈ సండే ఉతికిన బట్టలు ఇంకా ఆరలేదనమాట. ఇంకా మా పెద్ద పాప అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇంటి ముందర చిమ్మేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సామాన్లు కూడా సర్దుకోవాలని తెచ్చుకొని లోపల పెట్టేసుకున్నాను అనమాట. ఆ లోపల వాషింగ్ మిషన్లో బట్టలు వేసింటే ఆ బట్టలు అయిపోయినాయి. అవి తీసేసి అదే మొన్న వేసిన బట్టలు తీసేసి నిన్న వేసిన బట్టలు అయితే ఆరేసాను అనమాట. మా చిన్న పాప అండి జ్వరం వచ్చింది, బాగా బెంగ పెట్టుకుందనమాట వాళ్ళ నాన్న మీద, నిద్రలో కూడా కలవరిస్తుంది. ఇంకా వాళ్ళ నాన్న ఏమో డ్యూటీ పని మీద బిజీగా ఉన్నారు. ఇంక సరే క్లీన్ చేసేసుకుందాము, మూటలు ఎక్కడెక్కడే ఉన్నాయి అని తీస్తూ ఉంటే ఊరు నుంచి కందిపప్పు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. కొంచెము మా అత్త పెట్టించింది. అవి తీ పోసుకుందాము అని చూస్తూ ఉంటే పురుగు పట్టినట్టుందనమాట. ఈసారి నా దగ్గర ఉన్న పాత పప్పులో కూడా ఏమైనా పురుగులు ఉంటాయేమో అని చూస్తేనేమో బాగా పట్టినాయండి కందిపప్పులో పురుగులు. అప్పుడప్పుడు చూసుకుంటా ఉండాలి, లేకపోతే పప్పు అంతా పిండి పిండి అయిపోతుంది అనమాట. నేనైతే ఇంక అన్నీ చెరిగి ఒక బకెట్కి అయితే వేసి పెట్టుకున్నాను. ఇవైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోస్ అయితే ఉంటాయండి. ఈజీగా మాకు ఒక నాలుగు నుంచి ఐదు కిలో నాలుగు ఐదు నెలలు అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఊరు నుంచి తెచ్చుకున్నామండి, మాకు సేన్లో పండుతాయి అన్నమాట. చూడండి ఎంత పురుగు పట్టిందో. కనీసం మనము వారానికి నెలకు ఒకసారి అలా ఒకసారి చూసుకుంటా ఉంటే బాగుంటాయండి. అప్పుడప్పుడు ఎండలో వేసుకున్నా కూడా పప్పుకైతే పురుగు పట్టదనమాట. అలాగే కొన్ని ఇంతకుముందు వడియాలు వేసుకొని పెట్టినాను, అవి మర్చిపోయింటే అవి కూడా డబ్బాలో వేసుకున్నాను. ఇంక ఈ లోపల ఇల్లంతా క్లీన్ చేసేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. బట్టలు కూడా కొంచెం ఎండ వస్తుందని చెప్పేసి ఇట్లా మ్యాట్ వేసేసి ఆరవేసేసాను. ఇంకా పూ నిన్న మండే కదండి, పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. మా పాప అయితే మందులు అయితే వేసాను, పడుకుందనమాట. ఇంకా ఈవినింగ్ అండి, మా పెద్ద పాప అయితే డ్యాన్స్ క్లాస్కి అటెండ్ అయ్యింది ఆన్లైన్లో. ఇంకా లోపల నేను పనంతా అయిపోయింది కదా అని చెప్పేసి బట్టలు అయితే మడతలు పెట్టేసేసాను. ఇంకా దీపం అయితే అట్లే ఉండింటే మా పెద్ద పాప ఉండి, మమ్మీ ఎలాగో దీపం ఉంది కదా దేవుడి ముందర, నేను చేస్తానులే పూజ ఈరోజు అని చెప్పేసి పూజ అయితే చేసిందనమాట. బాగా ఇంట్రెస్ట్గా చేస్తుందండి ఒక్కొక్కసారి పనులు. తనకి మూడు ఉండాలన్నమాట, మూ అదే బుద్ధి పుట్టాలి. బుద్ధి పుడితే ఏం చక్కగా చేస్తుందో, అంటే పూజనే కాదు చిన్న చిన్న పనులు అన్నీ చేస్తుంది అనమాట. లైక్ ఒక్కొక్కసారి పూర్తిగా బాగాలేకపోతే ఏంటి ఇల్లు ఊడ్చడము అలాంటి చిన్న చిన్న పనులు అయితే బాగానే చేస్తుందండి మా పెద్ద పాప. ఒక్కొక్కసారి ఎంత అడుక్కున్నా కూడా చేయదన్నమాట. ఒక్కొక్కసారి అయితే నేనేం చెప్పకపోయినా మమ్మీ నీకు నేను ఏమైనా హెల్ప్ చేయాలా అని వచ్చి చేస్తుంది. చూడండి పూజ అయితే చేసిందనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసింది. ఇంకా బట్టలు అయితే సగం అయితే ఆరిపోయాయి, ఇంకొన్ని ఆరనివి అయితే అట్లే పెట్టేశాను అనమాట. నేను ఎప్పుడైనా సరే అండి మండే కానీ ఫ్రైడే కానీ అట్లాంటప్పుడు దేవుడివి పాటలు పెట్టుకుంటుంటాను అనమాట ఈవినింగ్ టైంలో. మా పాప క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది కదా ఈ మధ్యన, నేర్చుకుంటుంది కదా, అది శివ స్తోత్రం పెట్టింటే దానికి తగ్గట్టు అయితే డ్యాన్స్ చేస్తుంది అనమాట. జస్ట్ ఒక చిన్నగా ఒక బిట్ అయితే తీసుకున్నాను, చాలా బాగా చేస్తుందండి. ఇంకా నేనైతే మా వారికి ఫోన్ చేశానండి, చిన్న పాప బాగా ఏడుస్తుంది, బెంగ పెట్టుకునింది నీ మీద అంటే నైన్ థర్టీ అప్పుడు ఫోన్ చేసి సరేలే నేను వస్తాను ఎలాగోలాగా వీలు చూసుకొని అని చెప్పి ఫోన్ చేశారనమాట. నైన్ థర్టీ అప్పుడైతే బయలుదేరిపోయాను అన్నారు. నేను ఇంకా మా వారు రారేమో అని చెప్పేసి మా వరకు కొంచెము ఉప్మా చేసుకున్నాను అనమాట. పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఇంకా వేరే వేరే ఏమి నాకు కూడా పెద్దగా తినాలనిపించలేదనమాట. తను అడిగితేనేమో మమ్మీ నేను ఉప్మా తింటా అంటే సరేలే అని చెప్పేసి ముగ్గురికి ఉప్మా చేసేసుకున్నాను. ఇంకా మా వారు ఫోన్ చేసి నేను బయట తినలేదు ఇంటికి వచ్చి తింటాను అంటే ఆయనకి అప్పటికప్పటికి ఇంకా రైస్ పెట్టేసి కొంచెం టమాటా కర్రీ చేసేసాను అనమాట. అలాగే ఇంకా ఉట్టి ఇంట్లో పచ్చళ్ళు కూడా ఏం లేకపోతే ఒక రెండు బా ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టాను. యాక్చువల్గా అయితే పచ్చడైనా పెరుగైనా వేసుకొని తింటాలే ఈ టైంలో ఎందుకు అన్నారు, కానీ ఇంక మరీ నాలుగు రోజులు అయింది కదండి, మనకు కూడా కొంచెం ఉంటుంది కదా, ఏం తింటున్నాడో ఏం ఏం తినట్లేదో బయట అని టెన్షన్ ఉంటుంది కదా, సరే వచ్చినప్పుడైనా కొంచెం తింటాడు అని చెప్పేసి.
అన్నము, టమాటో కర్రీ, ఎగ్స్ అయితే పెట్టాను. ఇంకా మా వారు వచ్చేసి ఫ్రెష్ అయిపోయారనమాట. ఇంక ఈ లోపల ఆయన తినడానికైతే నేను అన్ని టేబుల్ మీద పెట్టేశాను. చూడండి తింటున్నారు. అప్పటికి టైం అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంక పిల్ల మా పెద్ద పాప మా చిన్న పాపకైతే ఫీవర్ బాగా ఎక్కువ ఉందని చెప్పేసి ఈరోజు మార్నింగే హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. నేను సేమ్ మెడిసిన్ మూడు రోజుల నుంచి వాడుతున్నాను కానీ తగ్గలేదు. డాక్టర్ దగ్గరికి పోతే కంటిన్యూ చేసి నెబులైజర్ పెట్టండి అమ్మా అని చెప్పారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.